కార్తీక మాసం కార్తీక పురాణంలో 7వ అధ్యాయం. కార్తీక మాస కర్తవ్య వివిధ ధర్మాలు. వశిష్ఠుడు ఇట్లనెను: ఓ జనక మహారాజా, కార్తీక మహత్యమును ఇంకా చెప్పెదను, సావధాన మనస్కుడవై వినుము. కార్తీక మాసమందు ఎవడు పద్మముల చేత పద్మముల వంటి నేత్రములు గల హరిని పూజించునో వాని ఇంటిలో పద్మములందుండు లక్ష్మీదేవి నిత్య నివాసము చేయును. కార్తీక మాసమందు భక్తితో తులసీ దళముతోనూ జాజి పువ్వులతోనూ హరిని పూజించువాడు తిరిగి భూమి యందు జన్మించడు. కార్తీక మాసమందు మారేడు దళములతో సర్వాపకుడైన హరిని పూజించువాడు తిరిగి భూమి యందు జన్మించడు. కార్తీక మాసమందు భక్తితో ఫలములను దానమిచ్చు వాని పాపములు సూర్యోదయము కాగానే చీకట్లు ఎట్లు నశించునో అట్లు నశించును. ఉసిరిగాయలతో ఉసిరిగ చెట్టు క్రింద హరిని పూజించు వానిని యముడు చూచుటకు కూడా సమర్థుడు కాడు. కార్తీక మాసమందు తులసీ దళములతో సాలగ్రామమును పూజించువాడు ధన్యుడగును, ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడా వనభోజనము ఆచరించు వాని యొక్క కోటాను కోట్ల పాపాలు నశించును. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడా ఉసిరిగ చెట్టు దగ్గర సాలగ్రామమును పూజించువాడు వైకుంఠమునకు పోయి అచ్చట విష్ణువు వలె ఆనందించుచుండును. కార్తీక మాసమందు భక్తిచే హరి యొక్క ఆలయమందు మామిడి చిగురులతో తోరణమును కట్టువాడు పరమ పదము పొందును. కార్తీక మాసమందు హరికి అరటి స్తంభములతో గాని పుష్పములతో గాని మంటపమును నిర్మించి పూజించువాడు చిరకాలము వైకుంఠమందుండును. కార్తీక మాసమందు ఒక్కమారైనను హరి ముందు దండ ప్రణామము ఆచరించువారు పాప విముక్తులై అశ్వమేధ యాగ ఫలమును పొందుదురు. కార్తీక మాసమందు హరి ముందు జపము, హోమము, దేవతార్చన చేయువారు తమ పితరులతో కూడా వైకుంఠమునకు పోవుదురు. కార్తీక మాసమందు స్నానము చేసి తడిబట్టతో ఉన్న వానికి, చలితో వణుకుచున్న వారికి వస్త్రదానము చేయువాడు 10,000 అశ్వమేధ యాగములు చేసిన ఫలమును పొందును. కార్తీక మాసమందు విష్ణువు యొక్క ఆలయ శిఖరమందు ధ్వజారోపణము చేయువాని పాపములు గాలికి దుమ్ము ఎగిరిపోవునట్లు నశించును. కార్తీక మాసమందు బృందావనమందు ఆవు పేడతో అలికి 5 రంగులతోనూ శంఖపద్మ స్వస్తికాది ముగ్గులు పెట్టిన శ్రీహరికి ప్రియురాలు అగును. కార్తీక మాసమందు విష్ణు సన్నిధిలో నందాదీపమును అర్పించిన పుణ్యము యొక్క గొప్పతనము చెప్పుట బ్రహ్మకు కూడా శక్యము కాదు. పర్వతిథులలో పెట్టిన దీపమునకు నందాదీపము అని పేరు. ఈ నందాదీపము నశించిన ఎడల వ్రతభ్రష్టుడగును. తిలలతోనూ ధాన్యముతోనూ అవిసె పువ్వులతోనూ కలిపిన నందాదీపమును కార్తీక మాసమందు హరికి సమర్పించవలయును. నందా అనగా ఏకాదశి, పూర్ణిమ మున్నగు పర్వతిథులనందు చేయునది. కార్తీక మాసమందు శివునికి జిల్లేడు పువ్వులతో పూజించిన వారు చిరకాలము జీవించి తుదకు మోక్షము పొందుదురు. కార్తీక మాసమందు విష్ణాలయ మండపమును భక్తితో అలంకరించువారు హరిమందిరమునకు వెళ్ళుదురు. కార్తీక మాసమందు హరిని మల్లె పువ్వులతో పూజించు వాని పాపములు సూర్యోదయానంతరము చీకటి నశించునట్లు నశించును. కార్తీక మాసమందు తులసి గంధముతో సాలగ్రామమును పూజించువాడు పాప విముక్తుడై విష్ణులోకమును పొందును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో స్త్రీ గాని పురుషుడు గాని నాట్యము చేసిన ఎడల పూర్వజన్మ సంచితమైన పాతకములు కూడా నశించును. కార్తీక మాసమున విష్ణాలయమందు అలంకారము చేయువాడు చేయించువాడు వైకుంఠమందు సాయుజ్యముక్తి పొందును. కార్తీక మాసమందు భక్తితో అన్నదానం ఆచరించు వాని పాపములు పెనుగాలిచే గాలికి మబ్బుల వలె విడిపోవును. కార్తీక మాసమందు తిలదానము, మహానది స్నానము, బ్రహ్మపత్ర భోజనము, అన్నదానము ఈ నాలుగు శర్మములను చేయవలెను. బ్రహ్మపత్ర భోజనము అనగా మోదుగ ఆకుల విస్తరిలో భోజనము చేయుట. కార్తీక మాసమందు స్నానము దానము యథాశక్తిగా చేయని వాడు 100 జన్మములందు కుక్కగా పుట్టి తరువాత చండాలుడగును. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక వ్రతం ఆచరించని వారు ముందు గాడిదగా జన్మించి తరువాత 100 మార్లు కుక్కగా జన్మించుదురు. కార్తీక మాసమందు కడిమ అంటే కదంబ పువ్వులతో హరిని పూజించువాడు సూర్యమండలములను భేదించుకుని స్వర్గమునకు పోవును. మొగలి పువ్వులతో భక్తితో హరిని భుజించువాడు 7 జన్మలందు వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుడుగా జన్మించును. పద్మములతో హరిని పూజించువాడు సూర్యమండలమందు చిరకాలము నివసించును. తాను స్వయముగా అవిసె పువ్వుల మాలను ధరించి తరువాత హరిని అవిసె పువ్వుల మాలలతో పూజించువాడు స్వర్గానికి అధిపతి యగును. స్త్రీలు పూలమాలల చేతను తులసీదళము చేతను కార్తీక మాసమందు హరిని పూజించిన ఎడల సర్వపాప విముక్తులై వైకుంఠమును పొందుదురు. కార్తీక మాసమున ఆదివారమందు స్నానము చేసిన ఎడల మాసమంతయు స్నానమాచరించిన పుణ్యమును పొందుదురు. శుద్ధ పాడ్యమి నాడు, పూర్ణిమ నాడు, అమావాస్య నాడు ఈ 3 రోజులు పాత్ర స్నానము చేసిన ఎడల అశక్తునకు కూడా మాస స్నాన ఫలము వచ్చును. అందుకు శక్తి చాలనిచో నెల రోజులు తప్పకుండా మాస మహత్యమును వినినట్లయితే స్నాన ఫలము కలిగి పాపములు నశించును. దీపములను చూచి ఆనందమునందు వాని పాపములు నిశ్చయముగా నశించును. ఇతరులకు హరిపూజ కొరకు మనోవాక్కాయముల చేత సహాయం చేయువాడు స్వర్గమును పొందును. భక్తితో గంధ పుష్ప ధూపదీపాల చేత హరిని పూజించువాడు వైకుంఠమును పొందును. ఈ మాసమున హరి సన్నిధిలో జపము ఆచరించని వాడు భూమి యందు 7 జన్మలందు నక్కగా జన్మించును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమున సాయంకాలమందు హరి సన్నిధిని పురాణ కాలక్షేపమును చేయువారు వైకుంఠమును చేరుదురు. కార్తీక మాసమందు సాయంకాలమున ఆలయమునందు స్తోత్రములను పఠించువాడు స్వర్గలోకమున కొంతకాలము ఉండి తరువాత ధ్రువలోకమునకు చేరి సుఖించును. ఈ రోజుతో ఇప్పటితో 7వ అధ్యాయం సమాప్తం.